సార్, ఇప్పుడు YSRCP మినిస్టర్స్ పూర్వ హయాంలో ఎవరైతే పనిచేశారో వాళ్ళల్లో ఎవరు గెలుస్తున్నారు, ఎవరు ఓడిపోతున్నారు?
అండి చాలా మంచిగా వచ్చినాయి సార్ అండి. ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా అత్యధికమైన సీట్లను సాధించి దాదాపుగా నూట యాభై పైచిలుకు సీట్లు సాధించడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఫామ్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు తన క్యాబినెట్లో మొట్టమొదటిసారిగా ఇరవై నాలుగు మందిని తన క్యాబినెట్లో తీసుకోవడం జరిగింది. తర్వాత రకరకాల ఈక్వేషన్స్, కమ్యూనిటీ ఈక్వేషన్స్ అనుకోండి, ఇంకా వేరే వేరే ఈక్వేషన్స్ అనుకోండి, ఈ కారణాలు కొంతమందిని మళ్ళీ తప్పించి మరి కొందరికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ రెండోసారి దాదాపు ఒక పదిహేను మంది పదిహేను మంది అవకాశం పొందడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఒక జంబో క్యాబినెట్ అనేది ఫామ్ అయిందని చెప్పుకోవచ్చు. మొదటి విడతలో ఇరవై నాలుగు మంది, రెండో విడతలో పదిహేను మంది, వెరసి ముప్పై తొమ్మిది మంది. ఈ ముప్పై తొమ్మిది మందిలో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఎవరు గెలుస్తున్నారు, ఎవరు ఓడిపోతున్నారు అంశంగా తీసుకున్నట్లయితే, నేను అనేక పర్యాయాలు రకరకాల మెథడ్ ద్వారా స్టడీ చేసిన తర్వాత నాకు వచ్చిన కంక్లూడింగ్ ఏంటంటే, ఇక్కడ దాదాపు ఎనిమిది మంది గెలుస్తున్నారండి. అంటే ఏడుగురు ఖచ్చితంగా గెలుస్తున్నారు, ఒకరిది కొంచెం టైట్గా ఉంది, నేను ఇదమిద్దంగా చెప్పలేని పరిస్థితి, వాళ్ళు కొంచెం ఎడ్జుందని చెప్పుకోవచ్చు. అయితే ఇరవై ఐదు మంది మంత్రులు ఓడిపోవడం అనేది ఇక్కడ గమనించాల్సిన విషయం అండి. వారు ఎవరు అనే అంశంగా తీసుకున్నట్లయితే ముందుగా గెలిచేవారిని తీసుకుందాం. ఆంధ్ర రాష్ట్రంలో గెలిచే YSRCP మంత్రుల్లో మొదటగా ఉండేది పుంగనూరు నియోజకవర్గం. ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అప్రతిహంగా అద్భుతమైనటువంటి మెజారిటీతో గెలవబోతున్నారు. రెండోది డోన్ నియోజకవర్గం. ఇక్కడ బుగ్గన రాజేంద్ర బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు గెలుస్తున్నారు. అలాగే మూడోది సాలూరు కాన్స్టిట్యున్సీ. ఈ సాలూరు కాన్స్టిట్యున్సీలో డిప్యూటీ సీఎంగా పనిచేసినటువంటి పీడిక రాజేంద్ర గారు మళ్ళా గెలుస్తున్నారు. అలాగే సర్వేపల్లి, ఈ సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో రెండో విడతలో భాగంగా మంత్రి పదవిని పొందినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు గెలవబోతున్నారు. అలాగనే చీపురుపల్లి, చీపురుపల్లి నుంచి మంత్రిగా పనిచేసినటువంటి బొత్స సత్యనారాయణ గారు గెలుస్తున్నారు. అలాగనే కడప, ఈ కడప నుంచి మంత్రిగా పనిచేసినటువంటి అంజద్ బాషా గారు వైసీపీ నుంచి మరలా గెలుస్తున్నారు. అలాగే తుని, ఈ తుని కాన్స్టిట్యున్సీలో YSRCP పార్టీలో మంత్రిగా పనిచేసినటువంటి దాడిశెట్టి రాజా గారు అద్భుతమైన మెజారిటీతోటి మరలా గెలుస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక చివరిగా కురుపాం కాన్స్టిట్యున్సీ. ఈ కురుపాం కాన్స్టిట్యున్సీ కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ డిప్యూటీ సీఎంగా పనిచేసినటువంటి పాముల పుష్పశ్రీవాణి గారు పోటీ చేస్తున్నారు. వీరి ప్రత్యర్థిగా TDP పార్టీ నుంచి తోయక జగదీశ్వర్ గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ యథమిద్ధంగా వీరు గెలుస్తారని ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి అండి. కానీ బాగా డెప్త్గా నాకు స్టడీ చేసినట్లయితే ఒక వన్ పర్సెంట్ అది డిప్యూటీ సీఎం పాముల పుష్పశ్రీవాణి గారికి ఎడ్జ్ ఉందని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా వీరు గెలుస్తారని చెప్పలేను, బట్ గెలవడానికి అవకాశం ఉంది. మిగతా వాళ్ళంతా కూడా ఏ పార్టీ అయినప్పటికీ కూడా వీళ్ళు ఖచ్చితంగా గెలుస్తున్నారు, వీళ్ళు ఓడిపోతున్నారు గండాపదంగా చెప్పగలిగాను. కానీ ఈ కాన్స్టిట్యున్సీ విషయంలో డిప్యూటీ సీఎంగా పనిచేసినటువంటి పాముల పుష్పశ్రీవాణి గారు గెలవడానికి కొద్దిగా అవకాశం ఉందని చెప్తున్నాను, కన్ఫామ్గా చెప్పలేకపోతున్నాను. ఇకపోతే వైసీపీ పార్టీలో మంత్రులుగా పనిచేసిన వారిలో ఓడిపోయే సీట్లు కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం, ఇరవై ఐదు మంది మంత్రులు ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని. వారిలో ప్రధానంగా తీసుకున్నట్లయితే గాజువాక కాన్స్టిట్యున్సీ నుంచి గుడివాడ అమర్నాథ్ గారు ఓడిపోతున్నారు. అలాగే పెనుకొండ కాన్స్టిట్యున్సీ నుంచి కేవి ఉషశ్రీచరణ్ గారు ఓడిపోతున్నారు. అలాగే సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీ నుంచి మేరుగు నాగార్జున గారు ఓడిపోతున్నారు. నగర్ నుంచి ఆర్కే రోజా గారు ఓడిపోతున్నారు. అమలాపురం నుంచి పినిపే విశ్వరూప్ గారు ఓడిపోతున్నారు. రాజమండ్రి రూరల్ నుంచి వేణుగోపాలకృష్ణ గారు ఓడిపోతున్నారు. గోపాలపురం నుంచి తానేటి వనిత గారు ఓడిపోతున్నారా? ఈ విషయం కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ గోపాలపురంలో తానేటి వనిత గారికి ప్రత్యర్థిగా మద్దిపాటి వెంకటరాజు గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ చాలా టైట్గా ఉంది. యథమిద్దంగా వీళ్ళు ఖచ్చితంగా ఓడిపోతారు లేదా ఖచ్చితంగా గెలుస్తారని చెప్పి చెప్పలేనటువంటి పరిస్థితుల్లో కొన్ని కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. వాటిలో కూడా ఇది కూడా ఒకటి. అయితే ఇక్కడ తానేటి వనిత గారు అలాగే మద్దిపాటి వెంకటరాజు గారు ఇద్దరిని కనుక గమనించినట్లయితే నాకు ఒక one percent edge T D P candidate ఏంటంటే వెంకటరాజు గారికే ఉంది. సో ఆ రకంగా ఇక్కడ గోపాలపురంలో తానేటి వనిత గారు ఓడిపోవడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పగలను, కానీ ఖచ్చితంగా మీరు ఓడిపోతారని చెప్పలేను. తర్వాత మరొక కాన్స్టిట్యున్సీ పెనమలూరు. పెనమలూరులో పోటీ చేస్తున్నటువంటి జోగి రమేష్ గారు ఓడిపోతున్నారు. గుంతకల్ కాన్స్టిట్యున్సీ కనుక తీసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఓడిపోయే మంత్రులందరి గురించి కూడా డిస్కస్ చేసుకుంటూ వచ్చాను. YSRCP పార్టీలో మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు ఎవరు ఓడిపోతున్నారు, ఎవరు గెలుస్తున్నారు అనేది వరుసగా చెప్పుకుంటూ వచ్చాను. అయితే చిత్రంగా గుంతకల్ కాన్స్టిట్యున్సీ కనుక తీసుకున్నట్లయితే ఈ గుంతకల్ కాన్స్టిట్యున్సీలో YSRCP పార్టీలో గెలిచి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో మంత్రిగా చేసినటువంటి ఒక వ్యక్తి TDP లో జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఈ వ్యక్తి గెలుస్తున్నారా ఓడిపోతున్నారా అని చెప్పి తీసుకున్నట్లయితే ఆ వ్యక్తి పేరు గుమ్మనూరు జయరాం గారు. ఈ గుమ్మనూరు జయరాం గారు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో మంత్రిగా చేశారు, వైసీపీ పార్టీలో గెలిచారు. వీరు TDP కి రావడం జరిగింది. TDP కి రావడం ద్వారా అయ్యుండొచ్చు, లేదా వాళ్ళ జాతకం సపోర్ట్ చేయడం వల్ల కావచ్చు, మొత్తం మీద ఈ గుంతకల్ కాన్స్టిట్యున్సీలో గుమ్మనూరు జయరాం గారు గెలుస్తున్నారు, TDP పార్టీ నుంచి గెలుస్తున్నారు. తర్వాత గుంటూరు వెస్ట్. ఈ గుంటూరు వెస్ట్లో విడదల రజనీ గారు ఓడిపోతున్నారు. కొండేపి కాన్స్టిట్యున్సీ నుంచి మంత్రిగా పనిచేసినటువంటి ఆదిమూలపు సురేష్ గారు కూడా ఓడిపోతున్నారు. అలాగే శ్రీకాకుళం నుంచి ధర్మాన ప్రసాదరావు గారు ఓడిపోతున్నారు. పలాస నుంచి సీదిరి అప్పలరాజు గారు ఓడిపోతున్నారు. తాడేపల్లిగూడెం నుంచి డిప్యూటీ సీఎంగా పనిచేసినటువంటి కొట్టు సత్యనారాయణ గారు ఓడిపోతున్నారు. అయితే గెలిపిస్తుంది ఈ కాన్స్టిట్యున్సీలో గెలుస్తుంది ఎవరో తెలుసండి? తాడేపల్లిగూడెంలో ఒక డిప్యూటీ సీఎంగా పనిచేసినటువంటి కొట్టు సత్యనారాయణ గారిని ఓడిస్తున్న వ్యక్తి జనసేన పార్టీకి సంబంధించినటువంటి బోలిశెట్టి శ్రీనివాస్ గారు. ఇది గమనించాల్సిన విషయం. అలాగే తణుకు నుంచి పోటీ చేస్తున్నటువంటి కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు, వీరు కూడా మంత్రిగా చేస్తారు, వీరు కూడా ఓడిపోతున్నారు. అలాగే తాడికొండ కాన్స్టిట్యున్సీ నుంచి మేకతోటి సుచరిత గారు ఓడిపోతున్నారు. గుడివాడ నుంచి కొడాలి నానిగారు ఓడిపోతున్నారు. ఏలూరు నుంచి డిప్యూటీ సీఎంగా పనిచేసినటువంటి ఆళ్ల నానిగారు ఓడిపోతున్నారు. విజయవాడ సెంట్రల్ నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఓడిపోతున్నారు. నరసన్నపేట నుంచి ధర్మాన కృష్ణదాస్ గారు ఓడిపోతున్నారు. భీమిలి నుంచి ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు ఓడిపోతున్నారు. అలాగే ఆచంట నుంచి రంగనాథ రాజు గారు ఓడిపోతున్నారు. అలాగే అనిల్ కుమార్ గారు, వీరు గతంలో నెల్లూరులో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి మంత్రిగా చేసిన అనుభవం వీరికి ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఆయన పొలిటికల్ భాషలో ఏదో చెప్తారండి, జైంట్ కిల్లర్ ఏదో అంటారు. మంత్రి గారి మీద గెలిచినట్టు గెలిచారని చెప్పి విన్నాను నేను. నారాయణ మంత్రిగా మంత్రి నారాయణ గారి మీద గెలిచారని చెప్పి విన్నాను. సో వారు మంత్రిగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో. అయితే వీరు ఇప్పుడు ఎమ్మెల్యేగా కాకుండా ఎంపీగా నరసరావుపేట నుంచి పోటీ చేస్తున్నారు. ఎంపీగా పోటీ చేస్తున్నప్పటికి కూడా ఓడిపోయే మంత్రి ఎవరన్నా ఉన్నారు అని అంటే వారు అనిల్ కుమార్ గారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరి మీద TDP పార్టీ అభ్యర్థి అయినటువంటి లావు కృష్ణ శ్రీకృష్ణదేవరాయలు గారు గెలుస్తున్నారని చెప్పి చెప్పవచ్చు. అలాగే ఒంగోలు నుంచి గతంలో మంత్రిగా చేసినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా ఓడిపోతున్నారు. ఈ కాన్స్టిట్యున్సీలో దామచర్ల జనార్దన్ రావు గారు మంచి మెజార్టీ, కనీసం పదివేల పైచిలుకు మెజార్టీతో గెలవబోతున్నారని చెప్పవచ్చు. అలాగే కాకినాడ రూరల్ నుంచి కురసాల కన్నబాబు గారు ఓడిపోతున్నారు. ఇలా మనం వరుసగా అన్ని విషయాలు డిస్కస్ చేయొచ్చు.